కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేలకి కంటి చూపు ప్రసాదించి రోగులకు ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీం ఎదురు వీధి బృందావనం నెల్లూరు మీడియా మిత్రులకి ఈరోజు ఈరోజు రెండు రెండు అంశాలు మేము మాట్లాడబోతున్నాం ఒకటి నా పర్సనల్గా పర్సనల్గా నన్ను మార్నింగ్ ఉదయం నుంచి థ్రెట్ అనేటువంటిది ఒకటి వైజాగ్ నుంచి అంట చౌదరి చంద్రబాబు ఎన్నున్నా చంద్రబాబుని మనం కాదనకూడదు ఎంత ఆయన చేసినా మిగతా కులాల్లాగా మనం బయటకు పడవంగా మనం ఎందుకు పడతారు మీరు బయట అని మాట మాట పన్నెండు నిమిషాలు ఒక కాలయ్యింది తర్వాత మళ్ళీ కాలం పెరిగి నువ్వు గనక ఈరోజు నుంచి విరమించుకోకపోతే నీ సంగతి తెలుస్తాను నిన్ను నీ కుటుంబాన్ని తేలుస్తా ఉన్నారు నేను ఇచ్చాను రారా చూద్దాం గుంటూరు రా ఎక్కడో వైజాగ్ వచ్చి మాట అక్కడికి వచ్చి మాట్లాడు ఆ తర్వాత రెండోసారి నిన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు గారికి అక్కడ కోర్టు దగ్గరకు ఇక్కడ వచ్చారు కదండి ఎక్కడికి వచ్చారు సిఐడ ఆఫీస్కి వచ్చారు అక్కడ పార్టీలో కొంతమంది నన్ను కిరాయి హకుల చేత లేపేయాలని డిస్కషను చందాలు వసూలు చేశారు ఒక యాభై లక్షలు ఖర్చు అయ్యిద్దంట ఆ పేర్లు ఎన్ని వివరాలు నేను ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది నేను ఇక్కడ నలభై సంవత్సరాల్లో ఇక్కడే ఉన్నాను మీరు కిరాయి హంతకులు కాదు నా కొడకల్లారా ఎవరినైనా చూసి రండి రే దమ్మున్న మునగాడైతే ఒక అబ్బకు పుట్టినడితే రండి చిటికేస్తే ఐదు నిమిషాలు వంద మంది వస్తారు తను చంపుతారా రండి నేను ఉదయం ఎక్కడుంటాను మధ్యాహ్నం ఎక్కడుంటాను సాయంత్రం ఎక్కడుంటాను ఏ టైంలో ఎక్సర్సైజ్కి వెళ్తా జిమ్కి వెళ్తా అన్నీ తెలుసు రండిరా నా కొడకల్లారా నన్ను చంపుతారా ఇది నా ఇది నా స్థానం ఇంటి దగ్గర రండి మీరు లేక నేను చెప్పిన వస్తా అంత పిచ్చి నా కొడుకుని కాదు నీ బెదిరింపులకి నేను భయపడను నేను క్లియర్గా చెప్తున్నా నేను దేనికి భయపడను నేను తెగించాను రెండోది దాని గురించి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది ఎస్పీ గారు డిఎస్పీ గారు అందరూ సహకరించారు మేము ఇన్విస్టి మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చట్టప్రకారం ఏం చేయాలో చేయండి ఇట్లా ఉంది ఇంకొక ముఖ్యమైన మాట చెప్పాను నా ప్రాణానికి ఏమైనా అయితే నారా లోకేష్ ఏ బాధ్యత అని స్టేట్మెంట్ ఇస్తున్నా మీ అందరూ చూపిస్తున్నా నా అయితే నారా లోకేష్ ఏ బాధ్యత అని నేను పోలీసుకి స్టేట్మెంట్ ఇస్తున్నా రావయ్యా నువ్వు ఎక్కడో కూర్చుంటావు రా ఎక్కడ కూర్చున్నావు కలెక్షన్ అయ్యింది రా చాలు రా ఏం చేస్తావు చెయ్యి ఈ ప్రాంతం ప్రజల ప్రజల్లో విశ్వం విశ్వం ఇది ఎవరిచ్చారు అధికారి ఓ రాయలసీమ నా కొడక ఇక్కడ ఎవరిచ్చారు ఇక అధికారం ఇక్కడ యువతరు పాడు చేస్తున్నావు కులం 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 వేరేది లేదేమి తప్పది దానివల్ల నువ్వేం సాధిస్తావు ఎంత కావాలండి మనిషికి తినటానికి ఓ వంద రెండు వందల కింటాయి జీవితాంతం అంతే లతా మంగేష్కర్ ఏం చెప్పింది చెప్పమంటా ఒకసారి నా దగ్గర అన్నీ ఉన్నాయి నేను హాస్పిటల్ బెడ్మే ఉన్నాను నేను అనుభవించలేకపోతున్నాను నేను చాలా బాధపడితో వెళ్ళిపోయిందామా డబ్బులు విపరీతంగా ఉన్నాయి నేను తిని తినలేను నేను తాగలేను నా ఐసీయూలో వెంటిలేటర్ ఉన్నా చివరి రోజులు అని చెప్పిన మాట అది ఎంత కావాలండి మనకి ఒక కుటుంబం నడవటానికి ఎంత కావాలి ఒక లిమిట్ ఉందా మిమ్మల్ని నమ్మారు పార్టీ నమ్మారు ఎన్టీ రామారావు నమ్మొచ్చారు నమ్మొచ్చినప్పుడు మీరు ప్రజల కోసం చేసేవాళ్ళు అయితే ఎన్టీ రామారావు ఎట్లా ఇచ్చారండి టికెట్లు ఎట్లా ఇచ్చారో డబ్బులు తీసుకొని ఇచ్చారా చెప్పవయ్యా లోకేష్ నువ్వు ఆయన మనవడి ఇక్కడ మా నాన్న నలభై సంవత్సరానికి రాజకీయాలు ఉన్నారు నేను చేయాలంటే ఎన్నైనా చేయొచ్చు అవినీతులు ఒక్క రిమార్క్ చూపించాయా ఒక్క రిమార్క్ చూపించు మాట్లాడు నన్ను పూర్తిగా పైనిస్ కింద దాస్తాను ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను చెప్పమను నువ్వు ఎన్టీ రామారావు మనవడవయ్యా భగవంతుడు అదృష్టమే క్రియేట్ నీకు ఎన్టీ రామ మనవడక పుట్టావు ఎందుకయ్యా చీపు డబ్బులు తీసుకుంటావు నువ్వు మీ తాతగారు ఎట్లా ఇచ్చేవారంటే నా చిన్న చిన్నప్పుడు ఒక విద్యావంతుడికి ఇస్తారు సీటు ఒక నియోజకవర్గంలో ఇంకో ఒక డాక్టర్ వైద్యం చేసేవాళ్ళకి ఇస్తారు ఒక వ్యాపారస్తులు చూస్తారు చూసి పది మందిని అడిగి ఆయన మంచి పేరు ఉండి ఆయన మంచి మనిషి అండి అంటే ఇస్తారు రూపాయి తీసుకోవాలా కానీ ఈరోజు కానీ డబ్బులే కావాలి నీకు డబ్బులే డబ్బులు నీకు నీ పది పార్టీ చుట్టూ తిరగాలినం నేను ఎందుకంటే వివరణ చెప్పాలనుకోండి నేను అడిగిన దానికి అవినీతి గురించి నువ్వు డబ్బులు తీసుకున్నావు లేదా ఫైబర్ నట్ల స్కామ్ గురించి చెప్పమంటే ఏ విషయం రెండు రోజులైంది వాళ్ళ పద్నాలుగు తారీఖు రాష్ట్ర స్టేట్ పార్టీ ఆఫీసులో చాలా మేధావులు పెద్ద పెద్దలు చాలా సీనియర్లు ఉన్నారు సీనియర్లు మరి వాళ్ళన్నా బయటికి రావాలిగా నిజాలేంటి చెప్పాలిగా మనకు ఎందుకు లేనుకుంటారేమో సరే సీనియర్లు కాదు జూనియర్ మేము మంత్రులు ఉన్నారు వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసుగా నేను ఎంతటి వాడినంటే నేను చిన్నవాడిని నాకేం తెలియదు నాకు అనుభవం లేదు నేను వాస్తవం నేను ఒకటే ఒకటి నమ్ముకున్న దేవుణ్ణి నేను వాస్తవాలు మా నేను నేను వాడను నాకు అవసరం లేదు నాకు జవాబు ఇవ్వండి ఈరోజు నన్ను చేశావు ఏం చేశారు వాళ్ళు రెండు రోజుల నుంచి దద్దా దాదా మా చెల్లెల్ని పిలిచుకెళ్ళారు నీకెందులో మాట్లాడు మాట్లాడ అన్నాడు ఆ వంటది నాకు మత్స్థం ఆ ఆవంటది నాకు టికెట్ ఇవ్వలేదని వాళ్ళు నీ టిక్కెట్ ఎవడగల బొచ్చు టిక్కెట్టు తెలుగుదేశం టిక్కెట్టు తీసుకుని అంటే పిచ్చినా కొడుకులు గెలవదు అరే నిన్న కాక మొన్న బారసార్థి గారి దగ్గర తలాయ పది కోట్లు ఇస్తున్నారుగా బోడే ప్రసాద్ గారు పాపం నమ్మేరైనా నమ్మి ఐదు నాలుగేళ్ళు ఐదేళ్ళు పనిచేశాడు నీకు కళ్ళ మందులు కనపడుతుందండి పొద్దున్న పదింటికి ఏమన్నా బాబు గారిని కలుగుతారు సాయంత్రం నాలుగింటికేమన్నా ఇన్ని యోగడం ఆపి చేసేది ఏంటైనా అరే కమాన్ టాక్ వై డోంట్ యు టాక్ నువ్వెందుకు చెప్పరావు ఎందుకు మాట్లాడవు నీకెందుకు భయం ఇప్పుడు మా కుటుంబం అన్నావు వైఎస్ రెడ్డి గారిని ఇట్లాగే చేసావు జగన్మోహన్ రెడ్డిటా చేసావు కేసినేని నాని వాళ్ళ కుటుంబం ఇట్టా చేసావు నేను ఒంటరి వాడిని అని చెప్తున్నా మొట్టమొదటి నుంచి ఆమె వచ్చి మా సిస్టరు మొట్టమొదటి రెండు పెళ్ళి అని మరి మూడోది కూడా నాకు తెలియదు అది రెండో పెళ్ళికి మాత్రం వెళ్ళాను కుటుంబ సమయం కుటుంబంలో అందరం ఒకటే కాబట్టి వెళ్ళాము మా రోజు మా డాక్టర్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళారంట వెళ్ళి మరి ఏం చెప్పారు తెలియదు ఏం చెప్పినా నా గురించి చెప్పుకోమనండి ఈ రోజు నుంచి రాయపాటి శైలజ గురించి నేనేం మాట్లాడను దయచేసి ఆమె ఏం చెప్పుకుంటా నేను వెదవనో కుక్కనో పందినో అనుకోమనండి మా డెబ్బై పెద్ద కుటుంబం అండి డెబ్బై మంది ఉన్నారు అందరిని తీసుకొని ఊరేక మనం నేనేమన్నా నేను నీ కుటుంబం నాతో ఉందని చెప్పాను మీరు అందరు మీడియా సాక్షి మొన్న ఏమన్నా నేను ఒక్కడనే అన్నా లేదు చెప్పండి నేను ఒక్కడనే ఎవరు లేరు వయసు అయిపోయింది అనుకోండి లేకపోతే వాళ్ళ పార్టీ ఇష్టం లేదనుకోని ఏమైనా అనుకోండి నేను ఒక్కడనే మా చిన్న చెప్పాను అని చెప్పలే అన్నాడు నేను నో కామెంట్ ఇప్పుడు అప్పుడు ఆమె మాట్లాడిందని నేను మాట్లాడతాను రేపు ఆమె మాట్లాడుతుంది మళ్ళీ నేను మాట్లాడాలి అంటే ఒక సీరియల్ రన్ ఒక కుటుంబం గురించి ఒక కుటుంబం గురించి సీరియల్ రన్ చేయాలని చంద్రబాబు నాయుడు పై నుంచి కూర్చున్నా హా హా హాహా అన్నట్టు నేను చెప్పాయా అన్న నేను టికెట్ ఆశించా అన్న అమ్మాయి చెప్పింది నేను టికెట్ ఆశించలా నేను వద్దనుకొని కూర్చున్నా ఇంట్లోనే కూర్చున్నా పార్టీ గడప తక్కలేదు ఆ యోగాలోకి నేను ఒక్క రోజు వెళ్ళా పరామర్శ్రంగా వెళ్ళలేదు నేనంత కమిట్మెంట్కున్నా మా నాన్నగారు చూసి ఆగాను పెద్దలను గౌరవించి ఆగా మనం వద్దు వద్దు అన్నా నువ్వేం చేస్తున్నావు జేఏసీలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే డబ్బులు ఏం చేసావు నాకు చెప్పక్కర్లా నేను ఒక సంచలన వార్త చెప్తున్నా జేఏసీ స్థాపించి చంద్రబాబు నాయుడు గారి చేత స్థాపించబడినది ఆయన డోలు తోటి డబ్బులు తీసుకొని కానీ ఎంతమంది పాపం నిజంగా దారి పొరుగుతా వాళ్ళకి భోజనాలు అన్నీ చేశారు వీళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయి నువ్వు పుస్తకాలు రాశావా పలానా వ్యక్తి ఇంత ఇచ్చారు పలానా వ్యక్తి ఇంత బంగారం వచ్చి రాశావా చూపించు మీడియా చూపించు నీ నీ నిజాయితీ నిరూపించుకో బాబు గారు ఎంతవాటా లోకేష్కి ఎంత వాట అంత ఇష్టం అంటే పోయి అక్కడే ఉండు నువ్వు ఇప్పుడు వస్తే ఇక్కడ లేవు ఒక్కడే అక్కడే ఉండు కానీ కబర్దార్ నువ్వు ఇరే నన్ను ఏమైనా తిట్టు అమ్మ మా ఒకే బ్లడ్ రిలేషన్ ఏమైంది తిట్టు నో ప్రాబ్లం నేను చేసే ప్రవర్తన బాగాలేదంట నేను ఉన్నది వున్నట్టు అడుగుతున్నా సమాధానం చెప్పాల్సి వాళ్ళు నువ్వు నువ్వేంది సమాధానం చెప్పాల్సి వాళ్ళు అసలు నీకేం ఇంట్రెస్ట్ నా ప్రవర్తన బాగాలేదు అంతే కదండి ఏమని అడగండి మీరు ఆమె ఉందో నాకు అది లేదు మీరు ఆమె ఏమందో అందరు కలిసి ఒకసారి అడగండి ఇంక ఈ రోజుతోటి నేను రాయపాటి శైల గురించి నేను మాట్లాడును ఆమె వేసుకుంటే రీళ్లు రీళ్లు వేసుకోండి కుటుంబం మొత్తం తీసుకెళ్తుందా లేకపోతే పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టుకున్నా ర్యాలీ చేయమని ధర్నా చేయమనండి ఈ ఊరిలో గొడ్డుపోయిందా తెలుగుదేశం పార్టీ లేదా ఆమె పక్కన తిరగమనండి ఇంకా లేరా జిల్లాలో నాకు సమాధానం చెప్పయ్యా నాకు ఏంది ఎందుకు నాకు సమాధానం చెప్పు అవినీతి గురించి చెప్పు రా నీ నీ నియోజకవర్గంలో దేవుడి దగ్గర అన్నం పెడతారా ఇద్దరం కలిసి చెప్పు నువ్వు తీసుకోలేని చెప్పు నీకు వంగి నమస్కారం పెడతాను లోకేష్ దిస్ ఈజ్ మై ఛాలెంజ్ నువ్వు గెలవు అక్కడ ఈరోజు ఎంతమంది ఫోన్ చేస్తారండి పద్మశాలీలు అక్కడ ఉండేవాళ్ళు పెద్ద నాయకులు ఎంతమంది ఫోన్ చేశారు ఏమండి మా కళ్ళు తిరిపించారండి మీరు చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ నిజం అండి రండిసారండి వస్తానమ్మా సమయం వచ్చినప్పుడు వస్తాను ప్లీజ్ ఇప్పుడు నేను రాలేని పరిస్థితి అని చెప్పి చెప్పాను ఒకటే మాట చెప్తున్నాను రాయపాటి శైలిజ మీరు ఏం చెప్తా మీరు ఏం రాసుకున్నా నాకు నా ఐ డోంట్ కేర్ ఐ డోంట్ కేర్ వైసీ ఆ ఇంటి పేరేంటి మూడు సార్లు మారిన ఇంటి పేరు ఇప్పుడు అసలు ఇంటి పేరేంటి ఇంకా రాయపాటితో కంటిన్యూ అవుతుందా పుట్టింటి పుట్టింటి పేరుతోనే కంటిన్యూ అవుతుందా ఇప్పుడు ఆ ముగ్గురులో ఏది ఏ సెలెక్ట్ చేసుకుంది మూడింటి పేర్లలో చెప్పమనమ్మా ఇది నాక ప్రతి మనిషికి ప్రతి మనిషికి వచ్చే డౌట్ ఇది ఐ డోంట్ కేర్ ఏం చేసుకుంటా చేసుకోమను ఏం చెప్పుకుంటా చెప్పుకోమను ఓకే ఈ రెండు అంశాలండి ఒకటే ఆ థ్రెట్ గురించి ఒకటే మా సిస్టర్ గురించి చెప్పడం జరిగింది త్రెట్ గురించి నేను ఐ డోంట్ కేర్ నేను లెక్క చేయను ఎవడొస్తాడు చూడు రమ్మను నేను స్థానికును ఇక్కడ లొకేషన్ వస్తాడు రమ్మను లేకపోతే మనుషులు తెలుగు యువత వాళ్ళు వీళ్ళు అంటారో ఇదిలో నేను ఆల్రెడీ పేర్లు కూడా మెన్షన్ చేసి ఎవరేం చేస్తున్నారో కూడా పేర్లు మెన్షన్ చేసి లెటర్ ఇచ్చాను మీరు కావాలని ఫోటో తీసుకోండి కంప్లైంట్ ఫార్వర్డ్ చేశానండి నాకు డబ్బు మీద ఆశ లేదు మా అమ్మాయి పెళ్లి చేశాను సెటిల్ అయిపోయింది డాక్టర్ మా అల్లుడు గారు సెటిల్డ్ మా అబ్బాయి కూడా పెళ్లి చేయటం మిగిలింది అది ఒకటే బాధ్యత ఏమండి నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదండి వాళ్ళు ఇంకా అవినీతి గురించి అడుగుతున్నాను వైసీపీ టికెట్ కోసం కానీ కసాపతి పక్కన పెట్టండి వైసీపీ వాళ్ళు వద్దంటే నేను టికెట్ ఇవ్వకపోతే నాకే నేను నేను రెడీ అని చెప్పానుగా ఏ పని అని చేస్తాను గుర్తింపు గౌరవం ఏమన్నా అంతే టికెట్ టికెట్ నేను టికెట్ అడిగానా నేను ఏమన్నా ఎలాంటి వ్యాఖ్యలు చేస్తాను అంటే అవినీతి గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారా లోకేష్ని అవినీతి గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారా మీరు ఎందుకు అడగరా అండి ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా చెప్పండి అడగచ్చారుగా ప్రజల తరఫున మీరు ఉన్నారుగా మీడియా మీరు అడగాలి కదండి మీ ధర్మం చెప్పండి సార్ ఎందుకు అడగరు నేను పన్నెండు తారీఖు అడిగాను ఇప్పుడు దాకా ఎవరైనా మీడియా వాళ్ళు ఎందుకు అడగరు ఎందుకు అడగరు నేను ఆరోపణ చేస్తున్నాను కరెక్టే అది అది నిజమో కాదు చెప్పాలిగా ఆయన కాకపోతే ఆయన కింద ఆడాలి అది కింద చెప్పాలిగా చూపించండి సార్ మీడియాకే చూపించండి నాకొద్దు వెబ్సైట్లో పెట్టి అందరు చూపించండి నేనేమంటాను చూపిస్తే మంచిదేగా నా నాకున్న డౌట్ నాకుంది అది చంద్రబాబు నాయుడు గారు బినా కంపెనీ కంపెనీ అది అనుకుంటున్నాను నేను చూపించండి దాంట్లో ఏ అకౌంట్ ఏ అకౌంట్కి వెళ్ళి ఎవరిచ్చారు డబ్బులు ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి వాడి పేరు ఉందా లేదా చూడండి ఐటీ రిటర్న్స్లో ఉంటుందిగా ఇప్పుడు ఆల్రెడీ జరిగి రెండు సంవత్సరాలు అయింది కదండి ఉంటుందిగా చెప్పనండి నేను కరెక్టే నేను కరెక్టే నేను కరెక్టే అంటున్నారు చూపించి చూపించి ప్రజలందరూ చూపించండి సంతోషిస్తా మంచిదే ఓ మంచిదే నేను కనుక పొరపా పొరపాటు పడి మాట వెనక తీసుకుంటా ఆవరాజు చేసి చేసి తఫ్న నేను సారీ కూడా చెప్తాను కానీ చూపించాలి లేదా వీటికంటే ముందర లోకేష్ విషయం చెప్పమండి సమాధానం చెప్పనండి నలభై ఎనిమిది గంటలైంది డబ్బులు తీసుకుంటున్నారు లేదా ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఎంత తీసుకుంటున్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంత తీసుకుంటున్నారు ఎంత డబ్బులు అండి ఓ డబ్బులు ఊరనే వచ్చినాయా చెప్పండి సార్ మీకు ఓర్నే ఇస్తారా కష్టపడి తీసుకు కష్టపడి సంపాదించిన తర్వాత ఓర్నే ఇచ్చేస్తారా లొకేషన్కి తీసుకెళ్ళి ఇంకేమైనా అడగాలంటే అడగండి సార్